ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి SBI గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇంటి వద్దకే వచ్చి బ్యాంకింగ్ సేవలను అందించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శ్రీకారం చుట్టింది. ఇక మొబైల్ హ్యాండిల్డ్ పరికరాల ద్వారా అన్ని రకాల బ్యాంకింగ్ సేవలను అందించనుంది. అందరికీ ఆర్థిక సేవలను అందించే లక్ష్యంతో మరింత మంది వినియోగదారులకు చేరువయ్యేందుకు ఈ మొబైల్ బ్యాంకింగ్ తోడ్పడుతుందని SBI చైర్మన్ దినేష్ ఖారా తెలిపారు. ఇక బుధవారం ఈ సేవలను ప్రారంభించిన నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి, వయోధికులకు బ్యాంకింగ్ సేవలను వారి ఇంటి వద్దకే వచ్చి అందించేందుకు ఈ కొత్త ఆవిష్కరణ తోడ్పడుతుందన్నారు. ఇక నగదు తీసుకోవటం, నగదు జమ చేయటం, నిధుల బదిలీ, నగదు నిల్వ తెలుసుకోవటం, మినీ స్టేట్మెంట్ తీసుకోవటం లాంటివన్నీ దీనివల్ల సాధ్యమవుతుందని తెలిపారు. ఇక బ్యాంకు శాఖలో లభించే సేవల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం మొబైల్ హ్యాండిల్డ్ పరికరాల ద్వారా సాధ్యమవుతుందన్నారు. ఇక సామాజిక భద్రతా పథకాలకు సంబంధించిన ఖాతాలను కూడా ప్రారంభించటం, అలాగనే కార్డు ఆధారిత సేవలను త్వరలో ఈ విధానంలోనూ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నంలో SBI అయితే ఉంది.